Hey guys, welcome back. So ఈరోజు వీడియో వచ్చేసి మనకి difference between normal delivery and C section అనమాట. సో ఇక్కడ మనకి నార్మల్ డెలివరీ చూసేద్దాము. నార్మల్ డెలివరీకి వచ్చేసి మనకి షార్టర్ హాస్పిటల్ స్టే ఉంటుంది. అంటే డెలివరీ అయ్యాక మనకి సేమ్ డేనో నెక్స్ట్ డేనో డిశ్చార్జ్ ఉంటుంది, బేస్డ్ ఆన్ మన కండిషన్ అండ్ బేబీ కండిషన్ని బట్టి. అండ్ లెస్ పెయిన్ అనేది చాలా తక్కువగా ఉంటుంది అండ్ తొందరగా రికవరీ కూడా అయిపోతాము. కమింగ్ టు C సెక్షన్ వచ్చేసి మనకి డెలివరీ అయ్యాక చాలా పెయిన్ ఉంటుంది, లాంగర్ స్టే ఉండాల్సి వస్తుంది అండ్ రికవరీ టైం కూడా కొంచెం ఎక్కువగానే ఉంటుంది. సో ఇక్కడ మనకి C సెక్షన్ అనేది more painful and recovery time చాలా ఉండడం చూస్తున్నాము. సో స్టిల్ చాలామంది C సెక్షన్కి ఎందుకు వెళ్తారంటే, సో ఇక్కడ చాలా సిచ్యుయేషన్స్ అండ్ మెడికల్ సర్కమ్టాన్స్ ఉంటాయి. సో దాంట్లో కొన్ని వచ్చేసి బేబీ బ్రీచ్ పొజిషన్లో ఉండడం అండ్ ఇంకొకటి మదర్కి ప్లాజెంటా ప్రీవియా ఉండడం అండ్ ఒకవేళ ఇది సెకండ్ డెలివరీ అయితే ప్రీవియస్గా C సెక్షన్ అయి ఉండడం అండ్ ఇంకొకటి వచ్చేసి ఒకవేళ బేబీ వెయిట్ ఎక్కువగా ఉన్నా మనకి నార్మల్ డెలివరీ అయ్యే ఛాన్సెస్ తక్కువగా ఉంటాయి. సో దీనివల్ల చాలామంది C సెక్షన్కి వెళ్తారు. సో బేసికలీ ఎవరు కూడా కావాలని సేఫ్ డెలివరీ చూసుకొని సేఫ్ డెలివరీ అవుతుందన్న C సెక్షన్ అనేది ఆప్ట్ చేసుకోరు. So based on the body position, based on the baby position C section అనేది ఆప్ట్ చేసుకుంటారు. ఇంకొకటి ఏంటంటే ఏ మెడికల్ కాంప్లికేషన్స్ లేకుండా C సెక్షన్కి ఆప్ట్ చేసుకుంటారు. ఇది ఎలాంటి టైంలో అంటే మదర్ ఓవర్ వెయిట్ ఉండడం అండ్ ట్విన్స్ క్యారీ చేస్తున్నప్పుడు కూడా C సెక్షన్ని ప్రిఫర్ చేస్తారనమాట. సో ఇక్కడ నార్మల్ డెలివరీకి అండ్ C సెక్షన్కి రెండింటికి కూడా ప్రోస్ అండ్ కాన్స్ ఉంటాయి అన్నమాట. So coming to pros of normal delivery. So ఇక్కడ నార్మల్ డెలివరీలో ప్రోస్ ఏంటంటే ఇది నాన్ సర్జికల్, అంటే దీంట్లో ఆపరేషన్ అనేది ఇన్వాల్వ్ అయ్యి ఉంటుంది అనమాట. సో ఇక్కడ లెస్ రిస్క్ ఉంటుంది, అంటే ఇన్ఫెక్షన్స్ అలాంటివి రాకుండా ఉంటాయి. అండ్ కమింగ్ టు కాన్స్ ఏంటంటే, సో ఇక్కడ మదర్కి ఎప్పుడు డెలివరీ అవుతుందో తెలియదు అనమాట. సో కొంతమంది లేబర్లో అప్ టు 18 అవర్స్ వరకు కూడా పెయిన్ వస్తుంది, వాళ్ళు పెయిన్ బేర్ చేసుకునే ఉంటారు. సో బేబీ బర్త్ అనేది ఎప్పుడు అవుతుంది అనేది మనం చెప్పలేమన్నమాట. అండ్ మీకు C సెక్షన్లో ప్రోస్ అండ్ కాన్స్ ఏంటంటే, ప్రోస్ ఏంటంటే ఇది ప్రీ ప్లాన్డ్ ఉంటుంది కాబట్టి మీరు ప్రిపేర్డ్ ఉంటారు. సో అండ్ ఇక్కడ మీకు రిస్క్ అనేది చాలా తక్కువ ఉంటుంది, అంటే యూరినరీ ఇన్ఫెక్షన్స్ అదే అనేది తక్కువగా ఉంటుంది. అండ్ కాన్స్ ఇక్కడ మనకి రికవరీ టైం చాలా ఉంటుంది అండ్ ఎక్సెసివ్ బ్లడ్ లాస్ అనేది ఉంటుంది సో C సెక్షన్కి. సో ఫైనలీ ఏంటంటే మనము న్యాచురల్ డెలివరీ వాళ్ళని C సెక్షన్ వాళ్ళని ఎక్కడ కూడా డిస్క్రిమినేట్ చేయొద్దు. సో ఎవరి బాడీ సిచ్యుయేషన్ వాళ్ళకు ఉంటుంది. సో నార్మల్ అయితే గ్రేట్, C సెక్షన్ అయితే పెయిన్ ఉండదు, అప్పటి వరకే పెయిన్ ఉంటుందని కాదు. సో దేని పెయిన్ దానికి ఉంటుంది, దేన్ని పాజిటివ్స్ అండ్ నెగటివ్స్ దానికి ఉంటుంది. ఎండ్ ఆఫ్ the day మనము చైల్డ్కి బర్త్ ఇస్తున్నాము. So every woman is great and every baby is important. So మనము ఎక్కడ కూడా ఎవరిని కూడా తక్కువ చేసి మాట్లాడొద్దు.
సో ఈ వీడియోనైతే మీరు లైక్ చేస్తారనుకుంటున్నాను. ఇట్లాంటి ప్రెగ్నెన్సీ వీడియోస్ కోసం please do like, share, subscribe to my channel. Thank you.